The federal Andhra Pradesh కు స్వాగతం. కాకినాడ జిల్లాలో Montha తుఫాను ప్రభావం గంట గంటకు ఉధృతమవుతోంది. మత్స్యకారులు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోయారు. ఎక్కువ మంది మత్స్యకారులు సముద్రంలో తమ పడవలను ఒక చోటకు చేర్చి వాటన్నిటికీ లంగరు వేసి కదలకుండా ఏర్పాటు చేసుకొని అందరూ పునరావాస కేంద్రాలకు వెళ్ళారు. ప్రస్తుతము రెండు వందల ముప్పై వరకు పునరావాస కేంద్రాలను కాకినాడ అంటే Uppada, మూలపేట ప్రాంతాలలో ఏర్పాటు చేశారు. ఈ ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి సుమారు మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది జనము ఈ అంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడాను ఈ వరదల ప్రభావానికి గురయ్యే అవకాశం ఉందని వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాటు ప్రభుత్వం చేసింది. దాదాపు పడవలు ఏడు వేల పడవలను సముద్రంలో సముద్రంలో లోపలికి పోకుండా బయటనే అన్నింటిను నిలవ నిలబెట్టేశారు. అలాగనే ఈ రెండు వందల ముప్పై నుంచి సుమారు రెండు వందల అరవై వరకు ఈ పునరావాస కేంద్రాలలో మధ్యాహ్న భోజనము, సాయంత్ర భోజనము, ఉదయము టిఫిను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. నిత్యం రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పంచాయతీ అధికారులు, పోలీసు అధికారులు ఈ ప్రాంతాలను సందర్శించడం, అంతా చూడటం, ఏం జరుగుతుందో మత్స్యకారులతో ఎక్కువ మాట్లాడటం, ఈ పరిణామాలను తెలుసుకోవటం చూస్తున్నారు. రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కాకినాడకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను ప్రభావము కేంద్రీకృతమై ఉంది. అయితే ఈ రాత్రికి తీరం దాటే దాటే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఇక్కడి నుంచి కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు.